V S three sixty nine T V news కి స్వాగతం.
ఎస్సీ వర్గీకరణ భారత రాజ్యాంగానికి వ్యతిరేకం, పునఃపరిశీలించాలి. మాల మహానాడు పాములపాడులో భారీ ర్యాలీ నిరసన. ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేసిన మాల మహానాడు పాములపాడు మండల కేంద్రంలో దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఇచ్చిన తీర్పును నిరసిస్తూ మాల సంఘాల నాయకులు కలుబండి అంకన్న, నల్లమల అబ్రహాం వారి ఆధ్వర్యంలో పాములపాడు పట్టణంలోని బస్టాండ్ ఆవరణలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల బ్యాడ్జీలతో గంట పైబడి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు డి రాజు, నందికొట్కూరు డాక్టర్ నల్లమల ఎర్రన్న, మురహరి మల్లయ్య, ఆత్మకూరు నందికొట్కూరు గణేష్, సముద్రం క్రిస్టఫర్, ఆత్మకూరు మేకల సుధాకర్, పాములపాడు మాల మహానాడు నాయకులు నల్లమల అబ్రహాం, కలుబండి అంకన్న, స్వామిదాసు బాలస్వామి, కె నాగరాజు, బి శ్రీకాంత్, సుధాకర్, రాజన్న, శేషు, ప్రసాద్, తేనెరవి, దానమయ్య మొదలగు వారు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడమైనది.
ఈ యొక్క దళిత జాతి ఎక్కడైతే పార్టీలకు మొగ్గు చూపుతుందో ఆ పార్టీలు గెలవడం జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో రాజకీయ నాయకులు, మేధావులు వీళ్ళని విభజిస్తే బాగుంటుంది అనేటువంటి కోణంలో విభజించి ఈరోజు దళిత జాతిలో ఒక వర్గంగా రెండు వర్గాలుగా ఏర్పడి ఈరోజు మనకు మనకు ఈ యొక్క సమస్యను లేవత లేవనెత్తడము రాజకీయ నాయకుల పని అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనకు ఇచ్చినటువంటి జాతిలో రెండు వర్గాలు ఉన్నప్పటికీ ఆ వర్గాలను విభజించి పాలించేటువంటి రాజకీయ నాయకులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం మన జాతి ఎక్కువ కులాలు ఉన్నటువంటి దాదాపుగా ఒక జాతి డెబ్బై లక్షలు రాష్ట్రంలో ఉన్నప్పటికీ, అంటే రెండు కులాలు కలిస్తే లక్ష చిల్లర ఉన్నప్పటికీ, కొన్ని లక్షల చిల్లర ఉన్నప్పటికీ వీళ్ళు ఎక్కడైతే రాజకీయ నాయకుల కొమ్ము కాస్తారో ఆ రాజకీయ పార్టీ యొక్క రాష్ట్రంలో అనుభవిస్తుందని, రాష్ట్రంలో ఒక ప్రధ ముఖ్యమంత్రిగా పార్టీ ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆనాడు గ్రహించినటువంటి కొంత మేధావులు మనల్ని మనల్ని చిట్టు చిచ్చు పెంచడం జరిగింది. మేధావులారా, ఈరోజు మేల్కొనండి, మాకు వ్యతిరేకం కాదు. ఈ యొక్క రెండు వర్గాల్లో ఒక జాతి వ్యతిరేకం కాదు, మీరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పోరాడుతున్నది మీకు వ్యతిరేకం కాదు, మనందరం కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలుగుతాం అనేటువంటి ఒక నిబంధన ఉండాలనేటువంటిది ఒక సందర్భం తప్ప ఈరోజు మనల్ని వాడుకుంటున్నారు రాజకీయ నాయకులు.
ఎందుకంటే గమనించాలి, మన రిజర్వేషన్లు ఎక్కడ పోవు. మన రిజర్వేషన్లు ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినాడు. దానికి అనుగుణంగా మనల్ని వేరు చేసి పాలించడం జరుగుతూ ఉంది ఈ రోజు ఉన్నటువంటి నాయకులు. మోడీ గారు గమనించాలి. ఎందుకంటే రాజకీయంలో కులాల మధ్యన చిచ్చు పెట్టి ఈరోజు పబ్బం గడప గడపడం కాదు, మాలోన మా కుటుంబంలో కొట్లాటలు పెట్టి మీరు మీరు శాశ్వతంగా ఉండాలని అంటే అది కరెక్ట్. ఏదో ఒక రోజు అనిపించాల్సినటువంటి సమయం ఆసనమవుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి మేధావులు, దళిత మేధావులు మాకుమ్మడిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. రాజ్యాంగంలో రాష్ట్రపతి ఆమోదించినటువంటి రాజ్యాంగాన్ని రాజకీయ నాయకులు తూట్లు పొడవడం కాదు. మూడు వందల నలభై ఒకటి ఏం చెప్తుంది అంటే రాష్ట్రంలో రాజ్యాంగంలో కులాల మధ్యన చిచ్చు పెట్టడం కాదు, ఏదైనా ఉంటే సమస్యను పరిష్కరించాలే తప్ప రాజకీయ నాయకుల ప్రవేశం ఉండకూడదని మూడు వందల నలభై ఒకటి స్పష్టంగా చెప్పినప్పటికీ ఈరోజు కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థ ఫలితమే ఈరోజు ఒక కుటుంబంలో చిచ్చు పెట్టడం జరుగుతూ ఉంది. అయ్యా సోదరులారా, మీకు మేము ఈరోజు ఈరోజు పాములపాడు మండలంలో వ్యతిరేకం కాదని గమనించాలి. మనలో మనల్ని చిచ్చు పెట్టి మన కుటుంబాలను రోడ్డు పాలన చేసే చేసేటువంటి ఈ యొక్క రాజకీయ నాయకుల నాయకులను గమనించాలని కూడా ఈ సందర్భంగా మేము నా సోదరులకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే రాజ్యాంగం చెప్తా ఉంది, రాష్ట్రపతి ఆమోదం లేదు, గవర్నర్ ఆమోదం లేదు. ఏకాను ఏకంగా ఆగస్టు ఒకటో తేదీన ఈరోజు మాలలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఎంత చెప్పినప్పటికీ కూడా అది ఆలోచన చేయకుండా, పునః పరిశీలించకుండా ఈ యొక్క కులంలో ఒక కుటుంబంలో చిచ్చు పెట్టి మీరు యొక్క సంతోషాన్ని పొందుతున్నారే తప్ప దాని ఫలితము వేరే విధంగా ఉంటుందని ఈరోజు స్పష్టంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ కాడ కూడా ఒక సభను ఏర్పాటు చేసి ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. అయ్యా మేధావులారా, అయ్యా సుప్రీంకోర్టు జడ్జిలారా, ఒకసారి పునః పరిశీలించాలి. అప్పటికే ఏమైపోయలేదు. ఎందుకంటే మేధావులు, రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు ఈరోజు అందరూ అందరూ టీవీలో చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క ఈ యొక్క కుట్ర ఫలితంగా ఈరోజు మనల్ని వేరు చేయడమే ఈ యొక్క దుర్దినంగా ప్రకటిస్తూ అనేక మంది మేధావులు ముందుకు రావాలి. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంఆర్ఓలు, కలెక్టర్లు అందరూ ఒకసారి గమనించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఇవి భారీ భావి బా తరాల వారికి, అయ్యా మన విద్యార్థులకు, మన కుటుంబంలో సమస్య ఉన్నట్టు పిల్లలకు కూడా రేపొద్దున అన్యాయం జరగబోతా ఉంది. అయ్యా మీకు మేలు జరుగుతుందనే కాదు, మనల్ని చిచ్చుపెట్టి లాస్ట్కు ఈ ఎస్సీ ని- రిజర్వేషన్ లేకుండా చేయాలన్నటువంటి ఉద్దేశం కలుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, దాదాపుగా ఒక సంవత్సరం నుంచి భారత రాష్ట్ర మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం ఈరోజు భారతదేశం అంతా నడుస్తూ ఉంది. అన్ని అన్ని శాఖలు ఆయన రాసినటువంటి రాజ్యాంగం నడుస్తున్నప్పటికీ భారత రాజ్యాంగాన్ని మార్చాలని చూసేటువంటి వ్యక్తులు ఈరోజు.